జోహార్ రవీంద్ర,
జోహార్ పరిటాల,
జోహార్ పైటాల, జోహార్ పైటాల, జోహార్ పైటాల, జోహార్ పైటాల. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పరిటాల రవీంద్ర ఆశయాలను కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
పరిటాల ఆశయాలను, పరిటాల ఆశయాలను, పరిటాల ఆశయాలను, రవీంద్ర ఆశయాలను, రవీంద్ర ఆశయాలను, పరిటాల రవీంద్ర ఆశయాలను, పరిటాల రవీంద్ర ఆశయాలను, పరిటాల రవీంద్ర ఆశయాలను.
జోహార్ రవీంద్ర, జోహార్ రవీంద్ర.
జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర.
ఇరవై పంతొమ్మిది.
పంతొమ్మిది వర్ధంతి. జరా నజికా దుబాతా మత్ కర్ క్యా అందరూ వద్దు.
పంతొమ్మిదవ వర్ధంతి పరిటాల రవీంద్ర గారికి చాంద్ బాషా అనే ఇంట్లో ఆయన ఆఫీసులో కార్యకర్తలు, నాయకులు కలిసి ఆయన జో అభిమానులు జోహార్లు అర్పిస్తున్నారు.
పంతొమ్మిదవ వర్ధంతి జరుపుకుంటున్నారు.
కాబట్టి ఆయన ఆశయాలను అందరూ కలిసికట్టుగా నిలబెడతామని, నెరవేరుస్తామని, ఈ ఆశయాలను ఎప్పటికీ మర్చిపోమని చెప్పుకుంటూ అందరికీ జోహార్ పరిటాల రవీంద్ర.
పరిటాల రవీంద్ర.
ఎన్నో వర్ధంతి ఇది? పరిటాల రవీంద్ర గారి పంతొమ్మిదవ వర్ధంతి జ అత్తార్ చాంద్ బాషా ఆఫీస్గా నందు జరుపుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక విధంగా మహానాయకుని మనం ఆ రోజు కోల్పోవడం జరిగింది. ఈ జిల్లాలో మంచి నాయకుడు, బే పేదలపాటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి పరిటాల రవీంద్రను మనం ఈరోజు స్మరించుకుంటున్నామంటే నిజంగా ఆయనకు ప్రత్యేకమైన నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా ఈ మన పరిటాల రవి పంతొమ్మిదవ వర్ధంతిని జరుపుకోవడానికి చాలా హాస్యాస్పదంగా ఉన్నదని సంతోషిస్తూ జరుపుకుంటున్నాను.
జోహార్ పరిటాల రవీంద్ర.
జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి సందేశాల వరకు ఈ జిల్లాలో మొట్టమొదట పరిటాల రవీంద్ర అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక లాంటి వెలిసి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు అత్తర్ చాంద్ బాషా గారి ఆఫీసు నందు పరిటాల రవి పంతొమ్మిదవ వర్ధంతి దినోత్సవంగా కార్యకర్తలందరూ కలిసి ఈ పరిటాల రవీంద్ర గారి ఆశాజ్యోతిగా వెలగాలని, అదే ఆయన ఆశయాలు కొడవేడాలని, తెలుగుదేశం పార్టీ జెండా కదిరిలో ఎగరేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ వర్ధంతికి సంతాపం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మేము వర్ధంతి చేసుకు రవణ వర్ధంతి పంతొమ్మిదవ వర్ధంతి చేసుకుంటున్నాం. ఆయన ఒక మహా వ్యక్తి, జిల్లాకే, అనంతపురం జిల్లా మన రాష్ట్రానికే ఒక ప్రముఖుడు, మహా వ్యక్తి, శక్తి. ప్లస్ ఆయన టీడీపీ అంటే పడి చచ్చిపోతారనమాట ఆయన అంటే. అట్లాంటి వ్యక్తి కోల్పోవడం అంటే చాలా బాధాకరం విషయం ఇది. దయచేసి మనము ఆయన ఏదైనా కానీ కార్యక్రమాలు కానీ ఏదైనా ఉన్నా కానీ ఆయన ఆధ్వర్యంలో చేసిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మా అన్న కానీ చాంద్ బాషా అన్న కానీ చా చాంద్ బాషా అన్న గారు కానీ చాలా కార్యక్రమాలు చేశారు. చాలా సన్నిహితులుగా ఉండేవాళ్ళు. ఆయన చనిపోయిన తర్వాత జైలుకి కానీ పోయి పోయినాము అందరము, కార్యకర్తలు కానీ చాలా బాధపడ్డారు. రాష్ట్రమే అల్లకల్లోలం అయిపోయింది. ఇప్పుడు ఆయన ఉండింటే మంచి వ్యక్తి కాబట్టి, అందరికీ ఆశాజ్యోతి కాబట్టి, ప్రజలకి కానీ బీద వాళ్ళు బీ బీద బిక్కి వాళ్ళకి కానీ ఏదైనా కానీ అందరికీ కుల మతాల అతీతంగా ఆయన ఏ సహాయం చేసేవారు అనమాట. మేము అనుకుంటాం, మేమైతే చిన్నపిల్లలం అప్పుడు, చాలా పెద్దోళ్ళు అనుకుంటాండ్రి. ఆయన ఏ చేయాలనుకున్నా కానీ ఫస్ట్ పేదలకే ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. జై ఇప్పుడు కోల్పోయినామని చాలా బాధగా ఉంది. మా పెద్దోళ్ళంతా అనుకున్నారు. కో ఆయన చనిపోయిన తర్వాత చాలా బాధపడ్డారు అందరూ, ప్రజలు మొత్తం రాష్ట్రం అంతా బాధపడింది. జై రవీణ, జై అత్తార్ చాంద్ బాషా అన్న.
ఆత్మకు శాంతి జరగాలని
చంద్రబాబు.
చంద్రబాబు మాట్లాడతాడు.
ఆత్మకు శాంతి జరగాలని.
కీర్తి పరిటాల రవి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి పంతొమ్మిది వందల పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నేడు కదిరి తెలుగుదేశం పార్టీ సారథ్యంలో అత్తార్ చాంద్ బాషా గారి పార్టీ ఆఫీసు నందు పరిటాల రవీంద్ర గారికి ఘనమైన నివాళి అర్పిస్తూ, ఆయన పెనుగొండ ముద్దుబిడ్డగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రిగా ఈ రాష్ట్రానికి చేసినటువంటి సేవలు ఎంతో చిరస్మరణీయం. అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో అనేక ఉన్నటువంటి పేద ప్ర పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసినటువంటి సేవ చిరస్మరణీయం. ఆయన బతికున్నప్పుడు చేసినటువంటి పెళ్ళిళ్ళు కావచ్చు, అన్నదానాలు కావచ్చు, ఆయన కట్టించినటువంటి టెంపుల్ కావచ్చు, అనేక మందికి విద్య పేద విద్యార్థులు కూడా చదువుకోవడానికి ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. తెలుగుదేశం పార్టీకి కూడా తీరని లోటు. ఇలాంటి మహనీయుని వర్ధంతి సందర్భంగా వర్ధంతి జరుపుకోవడం తెలుగుదేశం పార్టీ ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తుంది.
జోహార్ పరిటాల రవీంద్ర.
ఎంత.